కोटे కారం రంగు రుచి ఆ చీకారం పొడి పంచాయతీ ఎన్నికలు నేతలకు తంటాలు తెచ్చిపెట్టాయి ఫోన్ మోగితే చాలు ఎమ::<ఎమ్మెల్యే> తో పాటు నియోజకవర్గ నేతలు కూడా వణికిపోతున్నారట స్పామ్ కాల్స్ వస్తే ఎలా అవాయిడ్ చేస్తామో అభ్యర్థుల కాల్స్ ని కూడా అదే తరహాలో ట్రీట్ చేస్తున్నారట ఈ సర్పంచ్ ఎన్నికలు ఎప్పుడు అయిపోతాయరా దేవుడా అనుకుంటున్నారట రట ఇంతకీ వాళ్ళకి వచ్చిన చిక్కు ఏంటి ఫోన్ లిఫ్ట్ చేయడానికి వచ్చిన సమస్య ఏంటి ఎలక్షన్లంటేనే డబ్బుతో కొడుకున్న పని నామినేషన్ వేసిన దగ్గర్నుంచి ఫలితాలు వచ్చే వరకు ఒకటే ఖర్చు మైనర్ పంచాయతీల నుంచి మొదలుకొని మేజర్ పంచాయతీల వరకు ఏ గ్రామమైనా సరే ఎలక్షన్లంటే లక్షలు ఖర్చు పెట్టాల్సిందే కొన్ని పంచాయతీల్లో ఒక్కో అభ్యర్థికి యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఖర్చవుతుందని స్వయంగా అభ్యర్థులే లెక్కలు వేసుకుంటున్నారు ఉమ్మడి కరీంనగర్ జిల్లా పంచాయతీలో ఖర్చు ఇంకాస్తా ఎక్కువేనట ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల్లో చాలా వరకు ఎమ్మెల్యేలతో తిరిగేవాళ్లే నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జీలకు సంబంధించిన అనుచరులే ఉంటారు తమ నాయకుల ప్రోత్సాహంతోనే వాళ్లంతా బరిలోకి దిగుతుంటారు ఇంతవరకు బాగానే ఉంది క్యాంపెయిన్ చేయడానికి డబ్బులు ఎలా ఇదే ఇప్పుడు అభ్యర్థుల్లో మొదలైన టెన్షన్ ఎన్నికల ఖర్చు కోసం అభ్యర్థులు తమ నేతలకు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారట ఎమ్మెల్యేలకు లేక సెగ్మెంట్ ఇన్ఛార్జీలకు ఫోన్లు చేస్తున్నారట అయితే చాలా మంది ఎమ్మెల్యేలు స్థానిక నేతల ఫోన్లు లిఫ్ట్ చేయడం లేదట ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేసినా సార్ బిజీగా ఉన్నారని అనుచరులతో చెప్పిస్తున్నారట నువ్వు పోటీ చేయి నేను చూసుకుంటా కదా అంటూ మొన్నటి వరకు హామీ ఇచ్చిన అధికార పార్టీ నేతలు ఇప్పుడు తప్పించుకు తిరుగుతున్నారట అంతమందికి ఖర్చు భరించడం కుదరదని పరోక్షంగా చెబుతున్నారట కొంతమంది నేతలైతే హైదరాబాద్ లోనే ఏదో పని ఉందని చెబుతున్నారు కేవలం కాంగ్రెస్ కాదు బీఆర్ఎస్ నేతలది ఇదే సమస్య అధికారం లేదు కదా డబ్బులు ఎక్కడి సమాధానం సమాధానమిస్తున్నారట రెండు మూడు సార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదట ఇక బీజేపీలో కూడా అదే పరిస్థితి సర్పంచ్ అభ్యర్థులు ఫోన్ చేస్తే అమ్మ బాబోయ్ ఈ ఫోన్ లిఫ్ట్ చేయొద్దంటూ అనుచరులతో చెబుతున్నారు నేతలు దొరక్కపోతే వాళ్ళ అనుచరుల చుట్టూ అభ్యర్థులు తిరుగుతున్నారు కానీ ఆశించిన స్పందన రాకపోవడంతో కాస్త నిరాశగా ఉన్నారు మంత్రులు మాత్రం అంటున్నా ఎమ్మెల్యేలు మాత్రం నెయ్యి అంటున్నారు ఇంతమందికి డబ్బు ఇవ్వడం కుదరదని ముఖం మీదే చెప్పేస్తున్నారట ఏదో ఒక సమాధానంతో దాటవేస్తున్నారట దీంతో ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు అభ్యర్థులు